అట్టి సద్గురుమూర్తి అనుమతి వడసి పట్టు విడుపు లేని పరమార్థవాద మిట్టిదనుచు వ్రాసి తిందేమి కోపా.
మెట్టివాడానేనైనాను గురువాక్య బోధాలిట్టిదానగా దూడాను. ఒట్టి దుష్టుడేనైనా నొప్పుచుండేటి గురుడెట్టి వారికినైనా నిష్ఠుడుగాడే తెలియ. మెట్టివాడానేనైనాను గురువాక్య బోధాలిట్టిదానగా దూడాను.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ పదార్థ దరువుల యందు గ్రంథ పూర్తి కావిస్తూ ఉన్నారు బాలరామ పండితులు 127వ ద్విపదార్థం ద్వారా. గత మూడు ద్విపదార్థములలో కూడా గ్రంథ పూర్తిని కావించి దీనిలో నాయన శిష్య, అట్టి సద్గురుమూర్తి అనుమతి వడసి పట్టు విడుపులేని పరమార్థవాద మిట్టిదనుచు వ్రాసి తిందేమి. ఏంటంటే ఇందేమీ కోపం అవసరం లేదు అంటున్నారు గురుదేవులు. ఎలా అంటే నేను పొందినది మద్గురుదేవుని యొక్క అనుమతి. ఆయన నాకు అనుమతిని ప్రసాదించారు. ఈ అనుమతి ఏంటంటే మనకు గురుదేవులు ప్రసాదించినటువంటి పూర్ణ బోధాధికారము ఏదైతే ఉన్నదో అదే అనుమతి లేక అనుజ్ఞ. చాలామంది ఏమనుకుంటారంటే గురువు యొక్క అనుమతిని గురువును చేశారు అనేటువంటి భావం ఉంటుంది. గురువు అనుమతి ఇచ్చారు. ఏమి అనుమతి ఇచ్చారు? తను మనకు అందచేసినటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దానిని నిన్న ఆశ్రయించినటువంటి వారికి తెలియజేయమని చెప్పారే కానీ గురువుని చేశారు మా గురువు గారు నన్ను అని అంటారు కొంతమంది కారు కూతలు. గురువు ఒకరిని చేసేది కాదు, గురువు ఒకరు చేసేది కాదు. గురుస్వరూపమే పరిపూర్ణం. అందుకే అట్టి సద్గురుమూర్తి, ఎట్టి సద్గురుమూర్తి? గాత్రము లేని గురుని గోప్యామించి ఏ కాని మాట లేనటువంటి గురువు అనేటువంటి సద్గురుమూర్తి. ఇక్కడ పలుకులకు అవ్వల ఉండబడేటువంటి, పలుకు తలపలకు అందనటువంటి పరిపూర్ణులైనటువంటి ఆ సద్గురుమూర్తి యొక్క అనుజ్ఞతో వారు ఆనతిచ్చారు, వారు అనుమతిచ్చారు. వారు అనుమతి ఇచ్చారు కాబట్టి నేను చేస్తున్నాను అంటున్నారు బాలరామ పండితుల వారు. వారు అనుమతితో చేస్తున్నాను. దేన్ని చేస్తున్నాను? పట్టు విడుపు లేని పరమార్థ. పట్టు విడుపు లేనటువంటిది అది. అది పట్టుకునేదే కాదు, విడిచిపెట్టేది కాదు. అది ఉత్త బట్టబయలది, పట్టరానిది, అది పట్టుటకు వీలు కానటువంటిది, విడువరానిది. విడిచేందుకు ఏమున్నది? అది పట్టు విడుపులు లేనటువంటిది పరమార్థవాదము అన్నారు ఇక్కడ. ఈ పరమార్థము అనబడేటువంటిదే పరిపూర్ణ బోధ. ఆ పరమార్థవాదం మిట్టిదనుచు రాసితి. అది ఎలాంటిదో అది ఎలా ఉంటుంది అని రాశాను. ఎంతగా చెప్తున్నారంటే బాలరామ పండితుల వారు, మాట లేనటువంటి, శబ్దాతీతులైనటువంటి, సర్వరహితులైనటువంటి సద్గురుమూర్తి యొక్క అనుమతితో ఏమీ కానటువంటి, ఏమీ లేనటువంటి, పట్టు విడుపులు లేనటువంటి ఆ పరిపూర్ణ వాదము ఇలా ఉంటుంది. ఆ పరిపూర్ణ సిద్ధాంతమైనటువంటి గురు శిష్యుల యొక్క వాదము ఎలా ఉంటుంది అని వ్రాశాను, అంతే, ఇంకేమీ కాదు. ఆ మహనీయుడు రచించినటువంటి దాన్ని అది ఎలాంటిది అని నేను అంటూ ఉన్నాను. వ్రాసితి ఇందేమి కోప మెట్టివాడా నేనైనాను గురువాక్యబోధాలిట్టిదనగా చూడను. ఇంకా ఇక్కడ కోపం నా మీద ఎందుకు? బాలరామ పండితులు వారు అంటున్నారు, మద్గురుదేవుని యొక్క అనుమతితో నేను ఈ పరమార్థ వాదం ఏదైతే ఉన్నదో అది ఇలా ఉంటుందని వ్రాశాను. కాబట్టి కోపం ఎందుకు? ఎట్టివాడ నేనైనా, నేను ఎలాంటి వాడినైనా పర్లేదు, నా యొక్క విధానం, నేను ఆచరణించే విధానం అది కాదు. ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ఏంది? మద్గురుదేవుని అనుమతితో నేను పరమార్థవాదాన్ని సక్రమంగా వ్రాశానా లేదా అనేటువంటి విషయాన్ని మాత్రమే మీరు గ్రహించాలి. ఎట్టివాడని నేనైనా సరే గురువాక్య బోధాలిట్టిదనగా చూడను. గురువాక్య బోధ ఎలాంటిది అని చూసేందుకు నేను ఎలాంటి వాడినైతే ఎందుకు? గురు బోధ తెలియచేస్తున్నాను నేను. అయితే నేను ఎలాంటి వాడిని? నేను లేని వాడనని నాకు తెలుసు. ఇక్కడ ఎట్టి వాడని నేనంటే ఎలా అంటే అలా ఉండేటువంటి వాడని కాదు ఇక్కడ మనం తీసుకోవాల్సినది. నేను మూలము లేని గుర్తిరిగే శరీరమైనటువంటి నేను లేనెరుకనై ఇది రచించినప్పటికీ కూడా, ఎలాంటి భావనలో ఉండి నేను రచించినప్పటికీ కూడా, నేను రచించినటువంటిది మద్గురుదేవుని అనుమతితో పరమార్థ వాదాన్ని రచించాను. కాబట్టి కోపం ఎందుకు మీకు?
గురువాక్యం యొక్క బోధ ఎలాంటిదని చూసేందుకు నేను ఎలా అయితే ఏమి? అందుకే అంటున్నారు, వట్టి దుష్టుడేనైనా నొప్పుచుండేటి గురు డెట్టి వారికినైనా నిష్ఠుడుగాడే తెలియ. ఎంత గ్రంథపూర్తిని గావించారంటే, వట్టి దుష్టుడు నేనైనప్పటికీ కూడా, అంటే నా యొక్క ధర్మం, గృహస్థ ధర్మం ఏదైతే ఉన్నదో ఆ ధర్మం ప్రకారం చూసేటువంటి వారికి, అందరికీ కాదు సుమా, అలాంటి విధానంలో ఉన్నప్పటికీ కూడా ఒప్పుచుండేటి గురుడు, గురువే ఒప్పు, మిగిలినంతా తప్పు. అలా ఒప్పుతూ ఉండబడేటువంటి గురుడు ఎట్టి వారికైనా సరే, ఎలాంటి వారికైనా సరే ఆ గురువాక్యం ఏదైతే ఉన్నదో అది ఇష్టుడు కాడే తెలిసినట్టయితే అది ఇష్టంతోనే ఉంటుంది, అది స్వీకరించేదిగానే ఉంటుంది, అది అందుకునేటట్లుగానే ఉంటుంది ఎలాంటి వారికైనా సరే. ఎందుకని? అది గురువాక్య బోధది, అది పరమార్థ వాదం అది. అందుకే ఎట్టి వారికినైనా ఇష్టుడుగాడే తెలియ నెట్టివాడానేనైనాను, నేను ఎలాంటి వాడినైనప్పటికీ కూడా నేను తెలియజేసినటువంటిది మద్గురుదేవుని దయతో నేను అందుకున్నటువంటిది, వారి అనుమతితో గాత్రము లేని ఆ సద్గురుమూర్తి యొక్క దయతో నేను అందుకున్నటువంటి దానిని అందజేస్తూ ఉన్నాను అని మనకు బాలరామ పండితుల వారు గ్రంథ పూర్తి గావించారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.